మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఒకే వేదికపై యాభై ఐదు జంటలకు సామూహిక వివాహం. కరువు సీమలో పేదింటి కలలకు నెరవేర్పు. కరువు అంటే గుర్తుకు వచ్చేది అనంతపురం జిల్లా. ఇక్కడ జీవితం అంటే ప్రతిరోజూ పోరాటమే. పేదింటి ఆడపిల్ల పెళ్లి అనేది చాలామందికి నిండని కల. డబ్బుల్లేక, దారిలేక ఎంతోమంది తల్లిదండ్రులు మౌనంగా కన్నీళ్లు కారుస్తుంటారు. అలాంటి కుటుంబాలకు ఆశాకిరణంగా నిలిచారు ఉరవకొండ నియోజకవర్గం వజ్రకరూరు మండలం పొట్టిపాడు గ్రామానికి చెందిన పోతిరెడ్డి బ్రదర్స్. పేదల బాధను దగ్గరగా చూసి వారికి అండగా నిలవాలన్న సంకల్పంతో దేవాలయాల అభివృద్ధితో పాటు ఉచిత సామూహిక వివాహాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి నేటి వరకు ఒక్క ఏడాది కూడా విరామం లేకుండా ఈ సేవ కొనసాగుతుంది. గుంతకల్లు మండలం వెంకటాంపల్లిలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్ద కదిరప్ప స్వామి కొండపై ఈ ఏడాది సామూహిక వివాహాలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఒకే వేదికపై యాభై ఐదు జంటలకు ఉచితంగా వివాహాలను వారి కుటుంబ సభ్యుల దగ్గర ఉండి జరిపించారు. ఈ సందర్భంగా నూతన వధూవరులకు తాళిబొట్టుతో పాటు కాలిమెట్టెలు అందజేశారు. పేదింటి ఆడబిడ్డ మెడలో తాళిబొట్టు పడిన క్షణం తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందం స్పష్టంగా కనిపించింది. అనంతరం స్టీల్ బిందెలను కూడా పంపిణీ చేశారు. ఆరు రోజుల పాటు స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల కోసం ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన పొట్టిపాడు పోతిరెడ్డి బ్రదర్స్ లక్ష్మీనారాయణరెడ్డి, నరసింహారెడ్డిలు మాట్లాడుతూ పేదల ముఖాల్లో చిరునవ్వు చూడడమే తమకు వచ్చిన అతిపెద్ద సంతృప్తి అని అన్నారు. తమ తండ్రి కోరిక మేరకు ప్రతి సంవత్సరం స్వామివారి రథోత్సవం రోజున పెద్ద కదిరప్ప కొండపై ఉచిత వివాహాలు నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఈ సేవ కొనసాగుతుందని, ఎంతమంది నిరుపేదలు వచ్చినా వారందరికీ వివాహాలు జరిపిస్తామని వారు భరోసా ఇచ్చారు. కరువు సీమలో కన్నీళ్ల మధ్య చిరునవ్వులు పూయిస్తున్న ఈ సేవా కార్యక్రమం నిజంగా సమాజానికి ఆదర్శంగా నిలుస్తోంది.
పోతిరెడ్డి బ్రదర్స్ మేమంతా కలిసి ఈ వివాహాలు నిర్వహించడానికి కావాల్సిన తాళిబొట్లు, కాలిసుత్తులు, బట్టలు అన్ని ఇప్పించి ఈ కార్యక్రమం జరిపించడానికి మా వంతు సహకారం చేశాము. దానికి దేవుడి సహకారంతో మేము ఇది చేయగలిగినాము.
ఆ, నేడు సంవత్సరము, ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది మేము చేయబట్టి, మేము నిర్వహించబట్టి. అంతకు ముందు కూడా మేము చేస్తున్నాము, ఇంత భారీగా లేదు. వంతు సహకారం ముందు కూడా అందిస్తున్నాము ఒక ఐదారు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆ గుడి పైన ధ్వజస్తంభం ఆ, ప్రతిష్ఠించింది కూడా మేమే. రూములు ఆ, రూములు కట్టించినాము. ఈ కొండ అభివృద్ధికి మా వంతు సహకారం చాలా ఉంది. వాటరు పైకి కింద కొండ కింద బో- బోరు వేసి పైకి నీళ్ల సౌకర్యం కల్పించినాము. ఇక్కడ కొంత మెట్లు కట్టించినాము. ఆ, బీదలకి ఏదో మన వంతు సహకారం అందించినట్లు మనమై నిర్వహించలేము. ఇది గుడి ద్వారా నిర్వహించే కార్యక్రమంలో మన వంతు సహకారం మనం అందించి మన పాత్ర మనం నిర్వహించడానికి అవకాశం ఏర్పడింది.
జిల్లా గుంతకల్ మండలం వెంకటాంపల్లి గ్రామం దగ్గర ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే వివాహాలకు గాను మా వంతుగా పొట్టిపాడు పోతిరెడ్డి గారి బ్రదర్స్ మరియు గేట్స్ అధినేత మరియు పారానమ్మర గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వివాహాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా యాభై ఐదు వివాహాలు జరగడానికి మేమెంతో సంతోషిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తూ, ఇక్కడ సహకరించినటువంటి భక్తులకు గాను, దేవస్థాన కమిటీకి గాని, విలేకరులకు గాని ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై సాయిరాం.